ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం ఏప్రిల్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి భాగవత వాగి నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఇంతలో ద్రౌపది, ఏమి నేను తోమిన పాత్రలో ఆకు కనిపించినా ఇది నీ మాయ తప్ప వేరు కాదు, నేనే పని చేశాను పరిశుద్ధముగా చేతునని నవ్వుచూ ద్రౌపది దగ్గర రాగా, చూడు, ఈ పాత్రలో ఆకు ఒకటి చికినది, ఇది నా ఆకలే కాక చరాచర ప్రపంచంను తృప్తి పెట్టగలదు అని పలుకుతూ ఆ ఆకును తన వ్రేలుతో తీసి తన నాలుక పెట్టుకొని, ఆహా, ఆకలి తీరినది అని త్రేపాను. ఇంతలో నదిలో స్నానము చేయుచున్న దుర్వాసునకును అతని పదివేల మంది శిష్యులకును పొట్టలు నిండి కదలలేని స్థితి ఏర్పడి దీనికి పూర్వము ఆకలి చే తప్పించుచున్న బాధ తీరి తృప్తి ఆనందము కలుగగా వారిలో వారు ఒకరికొకరు సైగలు చేసుకొని, అబ్బా, మన పొట్టలు నిండినవి, ఒక మెతుకు పోవుటకు కూడా స్థలము లేదు. ఈ సమయమున ధర్మజుని గడకు వెళ్ళిన అతను అన్ని రకముల పదార్థములు సిద్ధపరిచి ఉండెను. తినకున్న ధర్మజుడు ఒప్పుకోడు. అతని తృప్తి కొరకై తినుటకు పొట్టలలో స్థలము లేదు, ఏమి చేయుట అని యోచించుకొనుచు కడకు అంబరీషుని శాపము వారికి జ్ఞాపకం వచ్చి దుర్వాసునితో హెచ్చరించి, అందులకు దుర్వాసుడు కూడాను వారి సలహాలను అనుసరించి ధర్మజుని అక్కడి నుండి ఆశీర్వదించి ఎవరికి చెప్పక వారికి బుద్ధి చెప్పి అరణ్యమున మరొక మార్గము పెట్టిపోవుచుండెని. ఇంతలో గోపాలుడు భీముని పిలిచి స్నానమునకు పోయిన దుర్వాసుని వారి శిష్యులను భోజనమునకు తోడుకొని రమ్మని చెప్పాను. అంత భీముడు ఒక అడుగున నదీ తీరమునకు వెళ్ళగా అతన్ని చూచి శిష్యులు పారిపోవచూచిరి. వారిని వెంటాడు దుర్వాసుని చెంతకు భీముడు వెళ్ళి, స్వామి, తమ కొరకు భోజనము సిద్ధముగా ఉన్నది, తప్పక రావలెను, అన్నగారి ఆజ్ఞ అని ప్రార్థించెను. అందులో దుర్వాసుడు, భీమా, మా చేత కాదు, మేము ఒక మెతుకు కూడాను తినలేని స్థితిలో ఉన్నాము, మిమ్మలను వదలము మమ్ములను వదులము, మీకు సర్వశుభములు కలుగును, మీరు సమస్త భూమండలములను ఏకఛత్రాధిపతులుగా ఏలుచుండ నేను పరివచ్చి మీ ఆతిథ్యము ఆరగింతును. మీ నాశనమును ఆశించి ఎవరు పాప బుద్ధితో నన్ను మీ కడుగు పంపిరో వారు సర్వనాశనము కాగలరు అని ఆశీర్వదించి ప్రసన్నవదనులై వెళ్ళిపోయిరి. సూచితవా పరీక్షిత్, మీ తాతల యొక్క భక్తి ప్రపత్తులు కృష్ణుని అనుగ్రహ ప్రభావములో వారికి వారే సాటిగానే మరొకరు దీటురారు, అట్టి వారు లోకాన్ని లేరు అని పాండవుల శక్తి సామర్థ్యములను కృష్ణ పరమాత్మ అనుగ్రహ ప్రసాదములను వ్యాసుడు అత్యంత ఆనందముతో పరీక్షిత్తులకు తెలుపుచుండ పరీక్షిత్ కూడాను మయమరిచి ఆలకించుచు ఒక సమయమున ఆశ్చర్య ఆవేదనలో మునుగుచు తన తాతల బాధలను స్మరించినప్పుడల్లా ఒళ్ళు గగుర్పాటు కల్పించి విచారించుచు కంటిదారులు కార్చుచుండెను. ఇంతలో వ్యాసుల వారు, పరీక్షిత్ మహారాజా, మీ తాతల భక్తి ప్రపత్తుల యందు పరమాత్మకు ఎట్టి త్యాగము చేయుటకైనను పూనుకొందురు. అవసరం వచ్చినప్పుడు పరమాత్మతోనే యుద్ధము చేతురు. అది క్షాత్రధర్మము. ఒకానొక సమయమున పశుపతితో యుద్ధము చేసి అస్త్రములు సంపాదించెను. బహుశా నీవు ఈ గాథ విని ఉండవచ్చు అని మాట ముగించగా శ్రద్ధాళుడై ఉన్నటువంటి పరీక్షిత్తు దిగ్గున మోము ఎత్తి, స్వామి ఏమిటి, మా తాతల పశుపతితో యుద్ధము జరిపిరా? ఈ విషయము నేను ఎప్పుడు ఎరుగను. అది ఎట్టితో సెలవిచ్చిన గురువులి ఆనందించుదను అని నమస్కరించెను. వ్యాసుల వారు గొంతు సవరించుకొని, నాయన, అట్టి గాథలు ఎన్నని తెలపగలను? నెలలు సంవత్సరములు తెలిపినను తీరని పాండవ గోపాలుకి విచిత్ర విషయము కొన్ని గంటల్లో తెలుప వీలగున? అయినను నీవు కోరుచుంటివి కనుక కాలమునంత వరకు, అవకాశం చిక్కినంత వరకు వినిపింతును వినుము అన్నారు వ్యాసుల వారు. సాయిరాం. సశేషం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.